హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands baler. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కొత్త టెక్నాలజీ అనేది ఏ బేలర్ మిషన్స్ కంపెనీలోనే లేనటువంటి ఈజీ థ్రెడ్డింగ్ లాకింగ్ సిస్టమ్ అనేది ఫస్ట్ టైం మన ఇండియాలో మన Swami redlands బేలర్కి మాత్రమే సాధ్యమైనటువంటి ఈ టెక్నాలజీ గురించి ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మార్కెట్లో ఎన్నెన్నో కంపెనీ బేలర్స్ గురించి చూస్తున్నాం మనం. దారం పెట్టే క్రమంలో ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాం. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేయడానికి మన ముందుకు వచ్చినటువంటి redlands baler easy threading locking system గురించి ఈ రోజు చూద్దాం. ఫ్రెండ్స్, మనం తీసుకొచ్చినటువంటి ఈజీ థ్రెడ్డింగ్ టెక్నాలజీ అనేది మనకి దారం చుట్టే సమయం అనేది చాలా తక్కువ సమయంలోనే దారం తీసుకోవడం జరుగుతుంది. అలానే మనకి గాలి వీచినప్పటికీ కూడా దారం అనేది అటు ఇటు పక్కకి వెళ్లకుండా బేల్ అయిన వెంటనే మనకి థ్రెడ్డింగ్ అనేది లాక్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం బేలర్లోకి దారం పెట్టడం ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం మనకి ఈ గేర్ బాక్స్ సిస్టమ్ అంతా మనకి వరం గేర్ బాక్స్ పైన టాప్లో వైట్ వీల్ పైన బిగించడం జరుగుతుంది. మనకి దారం పెట్టే సమయంతో పాటు మనకి లైఫ్ టైం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలానే మనకి దారం కట్ అయిపోయే ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఇంకొకటి ఏంటంటే మనకి కంపెనీ నుంచి ఇచ్చినటువంటి బేరింగ్స్ కావచ్చు, వీల్స్ కావచ్చు, ఏమీ తీసేయటం అనేది ఉండదు. అవి అలానే ఉంచేసి మనం ఫిట్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే మీకు రెండు విధాలుగా బేలర్కి దారం యూజ్ చేసుకోవడం అనేది కూడా ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే మీకు బేల్కి దారం థ్రెడ్ అనేది కూడా చాలా తక్కువ చుట్టుతుంది. మొత్తంగా మీకు కంప్లీట్గా ఒక 9 రౌండ్స్లో బేల్కి కంప్లీట్ దారం అనేది అయ్యే విధంగా అడ్జస్ట్మెంట్లు అనేవి మన ఈజీ థ్రెడ్డింగ్ లాకింగ్ సిస్టంలో ఉంది. ఫ్రెండ్స్, మన రెడ్ లైన్స్ మిషన్ వాడుతున్న ప్రతి కస్టమర్కి ఈజీ థ్రెడ్డింగ్ లాకింగ్ సిస్టమ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మా టెక్నీషియన్స్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన కనిపిస్తున్న 7729924986 నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మా టెక్నీషియన్స్ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఎక్కడ బేలర్ ఉన్నా సరే వాళ్ళు డైరెక్ట్లీ మీ దగ్గరకు వచ్చేసి మీ మిషన్కి ఫిట్ చేసి ట్రయల్ వేసి చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈజీ థ్రెడ్డింగ్ లాకింగ్ సిస్టమ్ అనేది 5000 బేల్స్ వరకు బేలింగ్ చేయడం జరిగింది. ఇంతవరకు ఏ కంప్లైంట్ అనేది రాలేదు మనకి. ఫ్రెండ్స్, ఈ ఫుల్ వీడియో చూడాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి టైటిల్లో మీరు ప్లే చేసినట్లయితే ఫుల్ వీడియో లింక్ అనేది చూడటం జరుగుతుంది. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరి నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.